చట్టసభలు అంటే పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, వీటిలో సభ్యులైనటువంటి వాళ్ళు సభలో తమ ఓటు చేసిన దానికి లేకపోతే మాట్లాడిన దానికి సంబంధించి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు బయట నుంచి తీసుకోకూడదు అని సుప్రీంకోర్టు గతంలో 2012లో ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును ఈరోజు తనే తప్పు అని ప్రకటించింది, సవరించుకుంది. సభ్యులైన వాళ్ళు సభలో ఏ విషయం మీదైనా మాట్లాడినా లేకపోతే ఓటు చేసినా అది బయటి నుంచి న్యాయస్థానాల్లో శిక్షార్హం కాకూడదు అని రాజ్యాంగం చెప్తున్నమాట నిజం. రాజ్యాంగం 105(2) అధికరణం ఈ అంశం చెప్తూ ఉంది. ఎందుకంటే సభ్యులు నిర్భయంగాను తమ స్వతంత్ర నిర్ణయంతో వాళ్ళు మాట్లాడాలి, దాని మీద ఎలాంటి చర్యలు బయట నుంచి తీసుకుంటే అది వాళ్ళ హక్కును, స్వేచ్ఛను, స్వతంత్రతను అరికట్టినట్టు అవుతుందనే పేరు కారణంతో ఈ అధికరణాన్ని అక్కడ పెట్టారు. దీనికి మద్దతుగా మళ్ళీ 195వ అధికరణం అలాంటి వాటికి గురైన వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోకూడదు అని కూడా మరో అధికరణం ఉంది. అయితే ఈ రెండు కూడా అవినీతిని లేదా లంచగొండితనాన్ని ప్రోత్సహించేటైతే ఏమవుతుంది? ఎవరైనా సరే ఒక సభ్యుడు సభలో ఫలానా విధంగా ఓటు చేయడానికి లేకపోతే ఫలానా విధంగా మాట్లాడటానికి, ప్రశ్నలు వేయడానికి డబ్బులు తీసుకుంటే కూడా అది అవినీతి కిందికి రాదు, దాని మీద బయట నుంచి ఏం చేయలేము, సభాపతి మాత్రమే చర్య తీసుకోవాలి అని నిర్ణయించేటైతే అప్పుడు ఇంకా అవినీతిని ప్రత్యక్షంగా ప్రోత్సహించినట్టు అవుతుంది. కాబట్టి ఇది సరైంది కాదు అని సుప్రీంకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నాయకత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం ఈరోజు సంచలనమైన తీర్పు చెప్పింది. నిజానికి ఇలాంటి తీర్పు అవసరం రావటమే మన ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క దుస్థితికి ఒక నిదర్శనం అని చెప్పాలి. ఇది కూడా 1998 నుంచి నలుగుతున్నటువంటి సమస్య. అప్పట్లో శిబు సోరెన్ అంటే ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి సంబంధించిన ఆ కుటుంబానికి సంబంధించిన శిబు సోరెన్ జేఎంఎం వ్యవస్థాపకుడు, ఆయన పివి నరసింహారావు ప్రభుత్వానికి అనుకూలంగా జేఎంఎం సభ్యులు ఓటు వేయడానికి ఓటు వేశారు. ఓటు వేసినందుకు వాళ్ళ ఖాతాలోకి డబ్బులు బదిలీ అయ్యాయని కూడా తర్వాత రుజువైంది. కానీ దాని మీద మనం ఏం చర్య తీసుకోలేము అని అప్పట్లో సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే సభ్యుల హక్కులకు అది భంగం కలిగిస్తుంది అని. అప్పటి నుంచి అది చాలా వివాదాస్పదంగా ఉంది. ఎంపీలు ముడుపులు తీసుకొని ఓటేస్తే కూడా దాన్ని ఎవరు ఏం చేయకూడదంటే ఎట్లా, ఇది ప్రజాస్వామ్యాన్ని చట్టబద్ధతను పరిహసిస్తుంది కదా అని అనేక అభ్యంతరాలు వచ్చాయి. కానీ ఎవరు పట్టించుకోలేదు. నిజానికి కాంగ్రెస్ హయాంలో ఇంకా బీజేపీ వచ్చాక చాలా ఎక్కువగా భారీ ఎత్తున ఫిరాయింపులు, ప్రభుత్వాలను కూల్చేయడాలు ఇలాంటివన్నీ జరిగాయి. వీటి వెనక ఎన్ని వందల కోట్లు చేతులు మారాయో ఎవరికి ఊహకు కూడా అందదు. కానీ ఇవన్నీ చలామణి అయిపోతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో మళ్ళీ 2012లో ఇంకొకసారి సీతా సోరెన్, ఈమె కూడా జేఎంఎం సభ్యురాలే, ఈమె రాజ్యసభ ఎన్నికల్లో ముడుపులు తీసుకొని ఓటేశారు అని ఆరోపణ వచ్చింది. అప్పుడు ఆమె 1998లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును ఉటంకిస్తూ నాకు రక్షణ ఉంది, నా మీద చర్య తీసుకోకూడదు అని ఆమె సవాల్ చేశారు. అప్పటి నుంచి కూడా అది కోర్టులో నలుగుతూ ఉంది, సుప్రీంకోర్టులో. దీని మీద కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం చెప్పమని కూడా అడిగారు. మొత్తానికి ఇప్పుడున్న ప్రభుత్వం 2023లో ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా లేదు ఇది సరికాదు అన్న పద్ధతిలో ఆయన వాదించారు. మేము అలా భావించట్లేదు, చట్టసభల్లో అలా చేయకూడదు, అలా చేస్తే దాని మీద చర్య తీసుకోవాలని మేము భావిస్తున్నామని. అప్పటి నుంచి మరిన్ని వాదోపవాదాల తర్వాత ఇప్పుడు ఎటకేలకు సుప్రీంకోర్టు ఈ సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఇక దీని ప్రభావం ఎలా ఉంటుంది రెండవది, కానీ ఇవే మన ఫిరాయింపులు ఆపుతాయంటే ఇవన్నీ చట్టబద్ధంగా జరగవు కదా. పివి నరసింహారావు హయాంలో ఇది జరగటం అనేది ఒక కాదనలేని వాస్తవం. ఆయనకు మనం భారతరత్న కూడా ఇప్పుడే ఇచ్చాం. అప్పుడు ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి తెలుగుదేశం పార్టీని, జేఎంఎంని, ఇంకా చాలా వాటిని వాళ్ళ ఓట్లు వేయించుకోవడం, చీల్చడం చాలా చేశారు. అవన్నీ చరిత్రలో నమోదైన వాస్తవాలు. ఏదైతేనేమి ఇప్పుడు మోదీ హయాంలో అసలు టోకున ప్రభుత్వాలు మారిపోయాయి. దాన్ని తెర వెనుక ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఏదైనా సుప్రీంకోర్టు ఇప్పుడు ఒక తీర్పు ఇచ్చింది కాబట్టి ఇక మీదటైనా చట్టబద్ధత, రక్షణ, సభ్యులు సభలో ఓటు ఎట్లా వేసినా, దానికోసం ఎంత తీసుకున్నా, దానికి సాక్ష్యాధారాలు లభించినా ఏమీ చెయ్యడానికి లేదు న్యాయస్థానాలు అన్నటువంటి అంశానికి ఇప్పుడు కోర్టు దాన్ని తిరస్కరించింది. రెండవది 105(2), 105(2), 194 ఇవి అవినీతిని రక్షించడానికి కాదు, సభ్యుల హక్కులను కాపాడడానికి మాత్రమే ఉద్దేశించాయి. కాబట్టి గతంలో ఒకసారి నిర్ణయం అయిపోయింది కాబట్టి దాన్నే అనుసరించాలన్న సూత్రం ఇక్కడ వర్తించదు. అత్యున్నత న్యాయస్థానం తన తీర్పుల్లో ఏమైనా పొరపాట్లు, తప్పులు, పరిస్థితుల మార్పు ఉంటే మళ్ళీ సవరించుకోవచ్చు అని కూడా చెప్పారు. ఈ విధంగా ఈ సంచలన తీర్పు వచ్చింది. ఇతర అవినీతి కేసులు సిబిఐలు, ఈడీలు చేసే వాటికి దీనికి ఉన్న తేడాను కూడా మనం గుర్తించాలి. ఇతర అవినీతి ముడుపులు ఆధారాలు అది వేరు. సభలో అధికారికంగా వాళ్ళు చేసిన దానికి ఆధారాలు ఉంటే అవినీతికి పాల్పడ్డారని అప్పుడు ఏం చేయాలని. ఉదాహరణకు ఒకసారి 2007లో అనుకుంటాను, 8లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు నోట్ల కట్టలు అద్వానీనే చూపించారు సభలో, వీళ్ళంతా ఇది అవినీతి అయిందని.
ఓటు అది నోట్ ఫర్ క్వశ్చన్స్ అని. ఇలాంటి చాలా జుగుప్సాకరమైన అవాంఛనీయమైన అధ్యాయాలు కూడా అవినీతిపరమైనవి ఉన్నాయి. మరి వాటిని కొంతైనా ఈ తీర్పు ఆపుతుందా చూద్దాం. రాజకీయ నాయకులు, పాలక పార్టీల నాయకులు, ఆ సభ్యులు వాళ్ళల్లో అవినీతి పోకడలు ఉన్నంత వరకు ఇటువంటివి జరుగుతుంటాయి. చూడాలి మరి.